Hello my dear friends, welcome back to our channel my soul style. నేను పొయ్యి మీద అయితే ఫ్యాన్ పెట్టుకున్నా. మరి ఏంటంటే సొరకాయ పెరుగు కర్రీ చేసుకుందాం. దానికోసం కడాయి పెట్టాను. మరి ఎలా చేయాలి, ఎలా చేస్తాననేది నేను చేసి చూపిస్తాను మీకు. స్టవ్ వెలిగించాను. కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ ఫుల్గా ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. జీలకర్ర వేస్తున్నా, ఆవాలు వేస్తున్నా, కొంచెం చిటిపట్లాడుతున్నాయి. ఇంకొంచెం వేగనిద్దాం. ఇప్పుడు కొంచెం అల్లం అల్లం చితగొట్టుకొని అల్లం వేసాను. ఇప్పుడు కాస్త పసుపు వేద్దాం. సరిపడ్డా, కాస్త ఏం కాదు, దీనికి సరిపడ్డ పసుపు అయితే వేద్దాం. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేద్దాం. సొరకాయ ముక్కలు అయితే వేస్తున్నాము. చూసారా, ఒక ఇంత సైజు కట్ చేశాను. మరీ పెద్ద సైజు కాదు, అట్లనే మరీ సన్న సైజు కాదు, మీడియంగా ఉండేటట్టు కట్ చేశాను నేను. ఇప్పుడు ఏంటంటే బాగా కలుపుకుందాం కలిసేలాగా. నా గురించి చిన్న డ్రాబ్యాక్ చెప్తా మీకు. ఎందుకంటే ఇది కరివేపాకు ఇప్పుడు వేస్తున్నాను, ఎందుకనేది దాని వెనకాల ఉన్న ఆ స్టోరీ చెప్తా. కరివేపాకు ఎందుకు వేస్తున్నాను అనేది. రోజు చేసేటప్పుడు ఇప్పటిదాకా పెద్ద పెద్ద కడాయిల్లో చేసే అలవాటు అయింది. ఇప్పుడు ఇచ్చి కొంచెం చిన్న సైజు పెట్టుకున్నా. చిన్న సైజు నేనే ఆర్డర్ పెట్టుకున్నా. ఎందుకంటే ఉన్నదేమో ఇద్దరము, చేసే వంట చేసేదేమో దండిగా చేసేస్తాను. అసలు రోజు చేసింది అయిపోదు, మిగిలిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. ఇంకేం చేయాలా అందుకని ఇప్పుడు ఏం ఏం ఫిక్స్ అయ్యాను, నాకు నేనే పెట్టుకున్న కండిషన్ ఇది. చిన్నది పెట్టాను. ఇప్పుడు దీనికి నిండుకు ఉండొద్దు, దీనికి సగానికే ఉండాలి చేసిన కర్రీ, అప్పుడే అయిపోతుంది ఏ రోజు ఆ రోజుకి. అందుకని కండిషన్ నాకు నేనే కండిషన్ పెట్టుకున్నా, నాకు నేనే కండిషన్ పెట్టుకొని ఇలా పెట్టాను. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం దీనికి. ఉప్పు వేసేసి కొంచెం మగ్గనిద్దాం దీన్ని.
కాదండి, ఒక చిన్న పొరపాటు చేశాను నేను. ఆ పొరపాటు ఏంటంటే, అదే కడాయి మారేసరికి నాకు అంతా మొత్తం కన్ఫ్యూజన్, ఏం కా అర్థం కావట్లేదు అనమాట. అది ఇప్పుడు ఏం జరిగిందంటే, పచ్చిమిర్చి కట్ చేసుకున్న చిన్న ముక్కలుగా ఇట్లా స్ట్రైట్ కట్ చేసుకున్న, అది వేయకుండా చేశాను ఇందాక. అదే అంటే ఒక్కసారి చూడండి మన హ్యాబిట్స్ ఎట్లా ఉంటాయనేది. అది మనం కొంచెం మన అలవాట్లు మనమే బ్రేక్ చేసుకోవడం కోసమే ఇలా నేను చేస్తున్నాను. అలవాట్లు అనేది చూడండి, ఆ అలవాట్లు ఏమంటాం కదా, అలవాట్లు పొరపాటు అని అట్లా జరిగింది. పచ్చిమిర్చి వేయలేదు, అందులో వేయడానికి కట్ చేసినవి. ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అవి కూడా వేయలేదు, అవి కూడా వేస్తున్నా. ఇప్పుడైనా కనీసం ఇప్పటికైనా గుర్తొచ్చి. ఎందుకు అది రాకపోవడానికి కారణం ఏంటంటే, పెద్ద కడాయి పెట్టేసి బాగా ఫ్లెక్సిబుల్గా అన్నీ వేసి కలుపుతున్నాను నేను. ఈ చిన్నది పెట్టేసరికి ఏం అర్థం కాక ఒక్కసారిగా అలా చేశాను, పొరపాటు జరిగింది. కొంచెం ఇప్పుడే కాకుండా కొద్దిగా దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాం. ఎందుకంటే ఫస్ట్ చేయాల్సిన పని ఇప్పుడు కొంచెం లేట్ అయినాక వేసాం కదా, ఆనియన్స్ పచ్చిమిర్చి అవి, అందుకని కొంచెం వేపుకొని అప్పుడు నేను ఉప్పేసి మూత పెడతాను దీనిపైన. నాలాగా ఎవరు చేయొద్దే, అది కూడా చెప్తున్నా. ఎందుకంటే నేను ఓ మహా ఏదో చేశానని కాదు, కొంచెం హ్యాబిట్స్ అంటే ఒక మనిషి ఒక అలవాటు ఉంటే ఆ అలవాటుకి స్టిక్ అయిపోయి ఉంటామండి. ఇదే కావాలి, అది లేకపోతే కాదు, నేను ఉండలేను, ఇలాగే ఉండాలి అన్నట్టు ఉంటాం. అలా కాదు, ఎలా ఉన్నా ఉండాలి, ఎలాగైనా జీవించగలగాలి, ఎలాగైనా సర్దుకోగలగాలన్నమాట, అడ్జస్ట్ అవ్వగలగాలి. సర్దుకోగల సర్దుకోవడం అనడం కన్నా దాన్ని ప్రతి దాన్ని వచ్చిందని అది ఎలా వస్తుందో అలా ఉన్నదాన్ని ఉన్నట్టే ఉండగలగాలండి అది. ఓకేనా? కొంతమంది అయితే చెప్తున్నారండి, ఓ ఎక్కువ ఏంది ల్యాగ్ ఎక్కువ అవుతుంది, సోది ఎక్కువ అవుతుంది అంటున్నారు. సరే, అలా అనుకునే వాళ్ళకి మనం ఏం చేయలేములే. కానీ ధ్యానం గురించి చెప్దాం అనుకున్నా నేను. చెప్పాలని ఏ వీడియోలో అయితే అనుకొని కొంచెం అలాంటి టాపిక్ నేను స్టార్ట్ చేశాను, ఆ టాపిక్ గురించి చూసి కొంతమంది అదే పెట్టారు, కామెంట్లు పెట్టారు, ల్యాగ్ ఎక్కువ అవుతుంది, సోది ఎక్కువ అవుతుందని. సరే, కొంచెం అయితే ఇప్పుడు ఉప్పేసేసి నేను మూత పెట్టేస్తాను, మంచిగా కుక్ అవనిద్దాము. ఎందుకంటే వాటర్ ఇందులోనే వస్తాయి, మనం ప్రత్యేకంగా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉప్పు వేస్తున్నా, కొంచెమే వేసాను. ఒకవేళ సాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు కదా మనం తర్వాత అయినా కూడా.
నేను రాళ్ళు ఉప్పే వేసాను. అలా కాను ఇంకా సైంధవ లవణం కూడా వాడుకోవచ్చు అండి. సైంధవ లవణం కూడా వాడుకోవచ్చు. మరి అన్నిట్లో కర్రీలోకి ఇట్లా వేయలేము అనుకుంటు అనుకొని ఏదైనా అట్లా వాడేట్టున్నా వాడచ్చు. లేదు సైంధవ లవణం దీనిలోకి వాడుకుంటానన్నా కర్రీస్లోకి వాడుకోవచ్చు. ఉప్పు కాకుండా ఇంకా మంచిగా హెల్దీ ఫుడ్ అని హెల్దీగా అనుకుంటే, హెల్త్ కాన్షియస్తో ఆలోచిస్తే రాళ్ళు ఉప్పు ఓకే పర్లేదు అనిపించి నేను రాళ్ళు ఉప్పు వేసాను. కొంచెం అయితే ఏమంటాము వాడాయి, కాయలు వాడినాయి, కొద్దిగా అయితే మగ్గాయి. ఇంకా బాగా మెత్తగా ఉడకాలి, మగ్గాలి. నేను కొంచెంసేపు ఇట్లాగే దీనిపైన మూత పెట్టేస్తాను, మంచిగా మగ్గనిద్దాము. ఒక టెన్ మినిట్స్ అయితే అయ్యింది, చూద్దాం. మంచిగా కుక్ అవుతుంది. ఒకసారి చూద్దాం. కలిపి ఇంకొంచెం కుక్ అవ్వాలి, ఎందుకంటే బాగా మంచిగా మెత్తబడాలి కదా. ఇప్పుడు ఇంకొంచెంసేపు మూత పెట్టుకుందాం, ఒక రెండు నిమిషాలు మంచి కుక్ అవనిద్దాం. ఇంకొక టూ మినిట్స్ కుక్ అవనిచ్చి మళ్ళీ ఇంకా మనం మసాలా అంతా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మసాలా యాడ్ చేసుకుందాం. మసాలా అనేది నేను మన వీడియో అంటే మన ఛానల్లో ఉంది, ఎలా తయారు చేసుకోవాలనేది. నేను మళ్ళీ దీని గురించి ఏం చెప్పట్లేదు, చూడని వాళ్ళైతే వెళ్ళి చూడండి. ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాం. ఒక చిన్న స్పూన్, చిన్నదే పెద్ద స్పూన్ కాదు అది, ఒక రెండు స్పూన్స్ వేసుకున్నాను. బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను నేను, ఎందుకంటే మరి గట్టిగా అయింది కదా, కొద్దిగా వాటర్ యాడ్ చేస్తాను ఇందులో. ఇప్పుడు ఈ క్రమంలో ఉప్పు కారం అవన్నీ చూసుకొని ఏమైనా తక్కువ ఎక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే దీంట్లో జింజర్ వేసాను కదా, జింజర్ వేసాను, తర్వాత పచ్చిమిర్చి వేసాను. ఇంకా తర్వాత అంటే ఇప్పుడు మనం మసాలా వేసాం కదా, మసాలాలో కూడా కారం ఉంటుంది కాబట్టి సరిపోయింది. కాబట్టి ఇంక నేనైతే వేయట్లేదు కారం ఇందులోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే పెరుగు అయితే యాడ్ చేస్తాను నేను, కర్డు. నాకు ఉప్పు సరిపోలా, కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ ఉప్పు అయితే వేసాను.
ఇప్పుడు ఈ ఉప్పు కలిపేసి ఇందులోకి కర్డ్ అయితే యాడ్ చేసేసి మంచిగా బాగా స్ప్రెడ్ అయ్యేలాగా కలిపేసుకుందాం. మంచిగా బ్లెండ్ చేసేసుకోవాలి. పెరుగు వేసుకొని పెరుగు అయితే యాడ్ చేస్తాను. పుల్లటి పెరుగు అయితే వేయద్దు, మంచి కమ్మటి పెరుగు అయితే వేసుకుందాం. పులిసిన పెరుగు వేసామనుకోండి టేస్టే మారిపోతుంది. ఇంకొంచెం వేస్తా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది మంచిగా బాగా కలిపేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ చెదిరిపోకుండా దాంట్లో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. మరి నేను కాసేపు మిక్స్ చేసి చూపి ఇప్పుడైతే బాగా కలిపేసాను. తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఏం చేద్దామంటే కొత్తిమీర యాడ్ చేస్తున్నాను నేను. కొత్తిమీర యాడ్ చేసేసి ఇంకా ఇది కూడా కలిపేస్తాను, బాగా కలిసేలా కలిపేస్తాను. దీన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మీడియంలో పెట్టానండి, మీడియంలో పెట్టాను, బాగా లోలో పెట్టాను. ఎందుకంటే పెరుగు వేసాం కదా, పెరుగు వేసేటప్పుడు మంచిగా కలుపుకునేటప్పుడు ఎక్కువ మంట పెట్టద్దు, ఓకేనా. ఇప్పుడు స్టవ్ ఆపేస్తాను నేను. స్టవ్ ఆపేసి ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఎంతో టేస్టీ టేస్టీగా చాలా రుచికరంగా ఉందండి. మంచిగా బాగా చాలా బాగుంది, మంచి ఫ్లేవర్ తోటి ఉంది, చాలా టేస్టీ టేస్టీగా ఉంది. నోరు ఊరేలాగా ఇలా చేస్తే ఎవరైనా సొరకాయ కానీ బీరకాయ కానీ అట్లా చేసేటప్పుడు ఇట్లా మనం చేసామనుకో, కొంచెం డిఫరెంట్గా చేసామనుకో, తినేవాళ్ళు తినడానికి పిల్లలు కానీ ఒకవేళ తినడానికి ఇష్టపడిన వాళ్ళు కానీ బాగా ఇష్టంగా తింటారు, చాలా ఇష్టంగా చే తింటారు. మళ్ళీ ఇంకొకసారి ఇలా చేసి పెట్టమని కూడా అడుగుతారు, అట్లా ఉంటుంది. మరి ఇంకా దీన్ని స్టవ్ ఆపేసి అయితే మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. సొరకాయ పెరుగు మసాలా కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇలాగ ట్రై చేయండి మీరు కూడా. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇట్లాగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎట్లా అనిపించింది అనేది నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది మంచిగా. నేనైతే అంటే ఇదే కాదు, ప్రతిదీ మీకు చెప్పేది ప్రతి వీడియోలో నేను చేసే కర్రీస్ మోస్ట్లీ అన్నిట్లోకి, అన్నిట్లో కంటే అన్నిట్లోకి ప్రతి దానిలోకి సెట్ అయ్యేటట్టు రైస్ కానీ చపాతీ, రోటీ, అన్నీ ఇడ్లీ, దోశ అలాంటి వాటిల్లో కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది, చాలా బాగుంది కూడా. మంచి స్మెల్ తోటి, గుమగుమ అనే మంచి స్మెల్ తోటి, రుచితో రుచితోటి సూపర్ అంటే సూపర్ ఉంది. సూపర్ సే సూపర్ ఉంది. సారీ ఏమనుకోండి, ఎందుకంటే కొంచెం ఇప్పుడు కొద్దిగా బాగా కనపడుతుందని, కొద్దిగా లైటింగు సరిగా కనపట్ల అందుకోసమని. అయితే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఇప్పుడు దాకా చూసి మన ఛానల్ని చూసి మన ఛానల్ని ఆదరిస్తున్న వాళ్ళకి అందరికీ మరొకసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. మరొక వీడియోతో మరొక టేస్టీ టేస్టీ వంటతోటి మళ్ళీ కలుద్దాం. Thank you అండి. Thank you thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.